నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
Happy Bharat, happy world rich Bharat rich. Welcome welcome grand welcome. Super Koti Ramadevi గారు ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు. మరి ఆ, ఏంటి విశేషాలు?
ఏం లేదు, మీ సీక్రెట్లు అన్ని తెలుసుకుంటున్నాం కదా మేము, మీ న్యూమరాలజీ మొత్తం.
మొత్తం
ఈసారి మీ డైట్ సీక్రెట్ తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే మీరు మాలా కాదు, అంటే yoga ఫీల్డ్ లో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు. రోజు అగ్నిహోత్రం చేస్తారు, మీ అలవాట్లు వేరు, ఎర్లీ మార్నింగ్ లేస్తారు. సో మాలాగా నాన్ వెజ్ ఇదంతా కూడా తినరు కాబట్టి, అంటే మాలాగా మా లైఫ్ స్టైల్ లా ఉండదు కదా మీది.
అంటే మా మాలాగా అంటే రిచ్చా? ఉండదు.
మేమంటే నాన్ వెజ్ తింటాము, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తాము. ఎట్లయినా మీకు మాకు కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది.
మీరు సాటర్డే కూడా తింటారా నాన్ వెజ్?
నో నో నో,
ఎందుకు?
అదే చిన్నప్పటి నుంచి మనకు అలవాటు కదా వెంకటేశ్వర స్వామి.
ఏదో హండ్రెడ్ పర్సెంట్ లవ్ స్టోరీలో ఆ అమ్మాయి పేరు గుర్తుకు రావట్లేదు కానీ, తమన్నా సాటర్డే రోజు అలా తీసుకొస్తారు, రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టి చూస్తుంటారు, రా సండే రోజు తినేస్తారు.
తమన్నా. అవును,
అలా అనిపిస్తుంది మీకు?
అంతే. కాబట్టి మీ ఎర్లీ మార్నింగ్ మీ డైట్ ప్లాన్ ఏముంటుంది బాబా?
మీరు ఉదయం ఏం తింటారు ఫస్ట్?
నేనైతే లేవంగానే టీ ఆర్ కాఫీ, తర్వాత ఇడ్లీ, పూరి, ఇట్లా రోజుకొక.
ఇడ్లీ, సాంబార్, దోశ. ఆంధ్ర అమ్మాయి కదా, బాగా టిఫిన్లు బాగా ఎక్కువ తింటుంటారు.
అవును అవునవును, మాకు టిఫిన్స్ బాగుంటాయి.
మరి నేను తింటాను ఇడ్లీ, సాంబార్, దోశ, వడ.
నాకు తెలిసి తినరు అనుకుంటున్నా.
అయితే వాస్తవంగా అయితే నేను వాటికి ఏమి పెద్దగా ఇడ్లీ, దోశ, సాంబార్, వడ ఇవన్నీ తినాలని నాకు ఏం మైండ్లో ఉండదు ఉండదు.
ఎందుకని?
ఎందుకంటే మొదటి నుంచి కూడా నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నైంటీ త్రీలో స్టార్ట్ చేశాను నేను yoga.
ఓకే,
ఆహార నియమాలు ఫస్టే పాటించాను ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి. ఓకే.
అయితే చిన్న మిస్టేక్ జరిగింది రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్య. ఏదైతే ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని, ఈ ఔషధ గుణాలున్న ఆయుర్వేదాన్ని ఒక నాలుగు సంవత్సరాలు ఆ బిజీ లైఫ్లో, అంటే నేను ఇవన్నీ చేసుకొని తినేంత టైం లేక దానివల్ల ఏం జరిగింది, ఆ నాలుగు సంవత్సరాలు నేను గ్యాప్ ఇచ్చాను కదా, దానివల్ల ఇరవై లక్షలు నష్టపోయా.
ఓ ఓకే.
నష్టపోవడం కాదు, హాస్పిటల్ పెట్టాను నేను, రూపాయి కూడా పెట్టలే. నష్టపోవడమే కాదు, న్యాచురల్గా నేను మాట్లాడే విధానం కోల్పోయాను మంచిగా. అంటే ఇప్పుడు నేను కొన్ని మంత్రాలు, శ్లోకాలు చెప్పలేకపోతున్నాను. దీనికి కారణం ఏంటంటే నేను అప్పుడు కోటీశ్వరుని ఏం కాదు, కోటీశ్వర్ లేకున్నా అప్పుడు కోటీశ్వర్ లేకున్నా నేను ఇప్పుడంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ డబ్బులు ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను, కోటీశ్వర్లు కావని అవసరం లేదు ఈ ఫుడ్ తినాలంటే. మనకు కీరా, చాలా సులభంగానే మనం వాడుకుంటున్నాం వంటలో.
అవునవును.
ఇది సోరకాయ, సోరకాయ ఇరవై రూపాయలు దొరుకుతుంది.
హ్మ్.
ఇది కోటేశ్వర అవసరం లేదు, రిచ్ అవసరం లేదు.
రూపాయలు. హ్మ్. హ్మ్.
ఈ బనానా అందరికి దొరుకుతుంది.
అవును.
పండు ఖర్జూర కూడా ఇది సింపుల్గా అందరికి దొరుకుతుంది.
హ్మ్.
సో ఈ కొబ్బరి కూడా మనకి ఇరవై ముప్పై రూపాయలు దొరుకుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకు పెద్దగా కాస్ట్లీ ఏం కావు.
కాదు. హ్మ్.
ఇవి నేను వాడేది. ఇవి ఇక్కడ దాకా నేను చెప్పాను కదా, ఇవన్నీ నేను వాడాను, మొదటి నుంచి వాడాను.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదిగో మీకు నీకు సొరకాయ అంటే ఇలా ఉంటుంది తెలుసు మీ అందరికీ.
హ్మ్.
ఇది కీరా, కొంచెం ఇవి కాస్ట్లీ. ఇప్పుడు నేను చెప్పేది ఇవి కాస్ట్లీ,
ఫ్రూట్స్.
ఇవి కాస్ట్లీ కదా.
హ్మ్.
ఇది ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. ఇది ఒక పదిహేను ఇరవై రూపాయలు ఉంటుంది. ఇది అనార్ అంటే దానిమ్మ పండు.
దానిమ్మ.
ఏ కనార్ సౌ బీమార్, వంద జబ్బులు తగ్గిస్తుంది ఇది.
దానిమ్మ.
తర్వాత ఆల్రెడీ చాలా మంది డాక్టర్లు తింట అంటుంటారు ఏంటిది, ఒక యాపిల్ రోజు తినండి మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన అవసరం లేదు అంటారు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన
కానీ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
అవును.
ఇప్పుడంతా కెమికల్స్ అయిపోయినాయి కదా అది.
అవును.
కానీ ఇవి ఈజీ, సులభంగా దొరుకుతాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వీటన్నిటికంటే ఇది ఒకటి చాలా బ్రహ్మాండం.
అవును.
దీన్ని ఎవరైతే వాడుతుంటారో ఫస్ట్ బరువు తగ్గుతారు, బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, హార్ట్ ప్రాబ్లం ఏదైతుందో వాళ్ళు చాలా ఉపయోగపడుతుంది అందులో.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ నేను నాలుగు సంవత్సరాలు వాడలే.
ఓకే.
వాడినందుకు నా పళ్ళన్నీ ఖరాబ్ అయిపోయి రీసెంట్గా ఒక చైనాలో ఇరవై నాలుగు పళ్ళు తీసేసినందుకు ఆయన ఇంప్లాంటేషన్ జరిగితే సర్జరీ చేసేటప్పుడు చనిపోయాడు.
హ్మ్.
అంటే ఆ తట్టుకోలేకపోతారు ఆ ఒక్క పన్ను తీయాలంటే. మీకు తెలుసు కదా పన్ను బాధ ఎలా ఉంటుందో, మీరు కూడా తీయించుకున్నారు కదా.
తెలుసు నాకు. అవునవును. హ్మ్.
అలానే ఇప్పుడు నేను కూడా ముప్పై రెండు పళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చింది తీసేస్తే నాకు కూడా ఒక పదిహేను ఇరవై నిమిషాలు బాగా అన్కాన్షియస్ మూమెంట్ అయ్యాను. కానీ నాలో ఉన్న యోగ శక్తి నాకు బతికించింది.
హ్మ్.
మళ్ళీ తప్పులను తీసేశారు.
కానీ ముప్పై రెండు పళ్ళంటే not easy.
ఓ రెండు నెలలు మూడు నెలలు వాడి ఇప్పుడు కూడా ఇంకా మూడోసారి వెళ్ళాల్సింది ఉంది.
హ్మ్.
మన ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆపాను.
అవునవును.
అయితే ఇప్పటికి కూడా నేను ఎందుకు అవన్నీ తప్పులు గమనించి మళ్ళీ మొదటికి వచ్చేసా.
రియలైజ్ అయ్యారా?
కానీ ఇప్పుడు కొంచెం రిచ్ కదా, అందుకోసమే ఇది మీకు వాల్నట్, ఈ కిస్మిస్, ఇది పిస్తా, ఇది బాదాము, తర్వాత ఇది కాజు, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి మనకు అవిసె గింజలు అంటారు కదా, Flex seeds, ఇప్పుడు మనకు మనకు పంకిన్ పంకిన్ సీడ్స్ అంటారు, ఇది కొబ్బరి.
<laughs> ఇప్పుడు రిచ్ కదా మీరు. హ్మ్. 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 Flax seeds. హ్మ్. పంప్కిన్ సీడ్స్. హ్మ్. కొబ్బరి.
సో ఇవన్నీ వాడుతూ మనం జ్యూస్ చేస్తాము.
హ్మ్.
ఇలా ప్రొద్దున లేవగానే మేడం జ్యూస్ ఇస్తుంది.
ఓకే. ఓకే. Early morning?
Early morning మీరు ఆశ్చర్యపోతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా శిష్యులు కూడా అంటారు అనమాట, ఎందుకు గురుగారు అసలు మీరు ఇప్పుడు వాస్తు వీడియో చేస్తున్నారు, yoga వీడియో చేస్తున్నారు, పామిస్ట్రీ చేస్తున్నారు, న్యూమరాలజీ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, ఒక్క సబ్జెక్ట్ చెప్పడానికే మాకు తలతోకం ప్రాణానికి వస్తుంది, మీరు ఎన్ని ఇన్ని వీడియోలు చేస్తారంటే మీకు తెలుసు కదా, రోజు మనం ఒకసారి షూటింగ్ పెట్టుకుంటే ఎంత తక్కువ లేదన్నా ఇరవై నుంచి ఒక ముప్పై వీడియోలు చేస్తాం ఉదయం.
హ్మ్. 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 అవునవును. నాన్ స్టాప్‌గా ఉంటుంది. అవును.
ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఇది ఒక ఫస్ట్ వీడియో అనుకో, అలా సాయంత్రం వరకు టక్ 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 చేసేస్తాంగా.
అవును. అవునవును. ఫస్ట్ వీడియోలో ఉన్న ఎనర్జీని లాస్ట్ వీడియో వరకు ఉంటుంది.
ఎందుకు ఉంటుందంటే నేను మార్నింగ్ తీసుకునేది ఇది, ఇవన్నీ మిక్స్ చేసేసి ఈ జ్యూస్ తీసేసుకుంటా.
హ్మ్. ఓకే. అంటే మీ ఎనర్జీ డ్రింక్ ఇది.
ఎనర్జీ మార్నింగ్ తీసేసుకున్నాను అనుకో, ఇంకా నేను మధ్యాహ్నం భోజనం చేయకున్నా సరే చాలా ఎనర్జీ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అంటే డ్రింక్ తీసుకున్నాక మీరు ఇంకేమి తినరా?
తిన్నాం తిన్నాం బ్రేక్ఫాస్ట్ ఇదే ఇదే అల్పాహారం, పలహారం అంటారు తెలంగాణలో, ఇదే బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్ ఏం లేదు ఇంకా? ఇదే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది నేను ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటాను.
దీని తర్వాత డైరెక్ట్‌గా లంచ్ చేస్తారు.
అంటే నేను మధ్యాహ్నం కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉందనుకోండి, కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా? ఇక్కడ దాకా తీసుకున్నాను. ఈరోజు మీరు కూడా తాగాలని దీంట్లో, ఎందుకంటే యాంకర్ కూడా వేయలేరు అనుకుంటారు కదా, కాస్ట్లీ కదా, రిచ్.
అవునా? <laughs> హ్మ్. హ్మ్. కాస్ట్‌లీ కదా!
సో ఇది చాలా మంచిది కూడా.
ఓకే.
అయితే నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు ఈ జ్యూస్ తాగుతున్నా కదా, వీటికి ఎంతో నెల ఖర్చు మూడు వేలు ఐదు వేలు అవుతుంది కావచ్చు నెల ఖర్చు, అంతకన్నా ఎక్కువ అయినా కావచ్చు, పదివేలు అనుకుందాం మనం.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను హాస్పిటల్కి ఎంత పెట్టాను?
ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు. అక్కడ పెట్టే బదులు ఇక్కడ ఇవి వాడుకుంటే మనం చాలా హ్యాపీగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పే, చాలా బాగుంటాం.
ఓకే. హెల్తీగా ఉంటాము. ఎనర్జీగా ఉంటాము. హ్మ్.
తర్వాత వయసు కూడా పెరిగినట్టు అనిపించదు, చాలా యంగ్గా ఉంటారు.
ఓకే. యంగ్ లుక్ వస్తుందా? ఓకే.
సో అది ఈ సీక్రెట్.
ఓకే.
మీరు వాడండి, హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ పెట్టే డబ్బు ఇక్కడే పెట్టండి, హ్యాపీగా జ్యూసులు తాగచ్చు, యంగ్గా ఉంటారు.
<laughs> ఓకే.
చాలా లాభాలు ఉన్నాయి. ఇవి కెమెరా ముందు మాట్లాడకూడదు, అర్థమైందా?
హ్మ్. <laughs> ఓకే. అంటే మీ ఎనర్జీకి ఈరోజు సీక్రెట్ తెలుసుకున్నాం మేము.
సో ఇవి చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
ముఖ్యంగా ఎవరైతే కొత్తగా పెళ్ళయి సంతానం కాలేదు, ఇది బాధలు పడుతుంటారు కదా, అవసరం లేదు.
హ్మ్.
మంచి హెల్దీ ఫుడ్ ఇది.
ఓకే.
ఇది హెల్దీ ఫుడ్.
హ్మ్.
ఎందుకంటే ఈ పండు ఖర్జూరం ఉంది కదా, ఐరన్ ఉంటుంది దీంట్లో చాలా.
హ్మ్. ఐరన్.
ఇది కూడా ఉంటుంది కదా ఈ కొబ్బరి, ఈ వంద గ్రాముల కొబ్బరికి చాలా ఎక్కువ, అంటే మీరు నాలుగు ఐదు ఇడ్లీలు తిన్నారా అని ఎనర్జీ ఇది వంద గ్రాముల కొబ్బరిలో చాలా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి.
కొబ్బరి. అవును. మంచి ప్రోటీన్ ఉంటుంది.
ఇంకా నాన్ వెజ్తో పని ఏమి ఉండదు, అది లెక్క.
<laughs> ఓకే.
సో అందుకోసం మీరు ముందుగా తాగండి, రైట్?
తాగుతా. ఓకే.
సో నేను కూడా తాగుతాను చక్కగా. దీనిలో మళ్ళీ హనీ కూడా వేస్తాము. దీనిలో షుగర్ ఏమేయము, న్యాచురల్. ఎలా ఉంది?
హ్మ్.
బాగుందా?
బావుంది.
నిజంగా చెప్పండి.
అంటే ఎక్కువగా స్వీట్ లేదు. హ్మ్.
అంటే దీంట్లో మేము ఒక్కొక్కసారి హనీ వేస్తారు, హనీ వేసిన వాళ్ళు తెలియదు, కానీ ఈ దీంతో స్వీట్, దీంతో కిస్మిస్ తోటి అంతే, న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. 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 నేచురల్‌గా వచ్చే స్వీట్ బావుంది.
చాలా హ్యాపీగా ఇది మీరు కూడా వాడుకోవచ్చు. అయితే మీరు అనుకుంటారేమో మేము ఈ డ్రై ఫ్రూట్స్ పెట్టుకునే లేము కదా అని అంటే, ఇవి చాలా సులభంగా వస్తాయి మీకు.
హ్మ్.
ఒక పదిహేను ఇరవై రూపాయలు ఇవి అయిపోతాయి. పండు ఖర్జూర, కీర, సొరకాయ, అరటిపండు మరియు కొబ్బరి.
కొబ్బరి,
ఇంకోటి, ప్రతిరోజు ఇవే దాకా నేను లేదు, ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి, సొరకాయ.
సొరకాయ.
తర్వాత ఇక ఈ కీర, ఈ రెండు ఉండాలి. మిగతా క్యారెట్, బీట్రూట్ అలా మార్చుకోవచ్చు.
ఓకే.
సీజనల్, రీజనల్, సీజనల్గా రీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అవి వాడుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి.
ఓకే.
ఓకేనా? సో అలా నేను రోజు తాగుతున్నాను అనమాట. మళ్ళీ మీ మీరు రిచ్ అని రిచ్కి దీనికి సంబంధం లేదు, ఆరోగ్యం ఉంటే రిచ్చే.
నేను కూడా. మరి ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని కొనుక్కోవాలంటే కొంచెం రిచ్గా ఉండాలి కదా మరి.
ఏం కాదు, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది.
ఓకే.
నేను ఇలా జీవించాలనుకున్నాను హ్యాపీగా. మీకు ఇంకో విషయం చెప్తాను. ఈ చిన్న ఒక కప్పులాగా ఇస్తారు బయట, ఇన్ ఇంత క్వాంటిటీ వేయరు, కనీసం అది రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు అమ్ముతారు వాళ్ళు బయట.
అవును.
మరి ఎందుకు అంతగానం? మన ఇంట్లో చేసుకుంటే ముగ్గురు వస్తుంది.
అవును. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే కొంచెం తక్కువగానే వస్తుంది.
యా, సో అందుకోసమే మీరు ఇది తాగుతున్నానంటే రిచ్, మీరు అవుతారు రిచ్గా.
ఓకే. ఎస్, I'm రిచ్ అనుకోవాలి.
ఓకేనా? Thank you, all the best, happy Bharat, happy world. ఇది తాగుతూ ఉండండి.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సో న్యూమరాలజీ క్లాస్ ప్రతి నెల ఒకటో తారీఖు జూమ్ మీట్లో జరుగుతుంది. రెండు నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది. మన స్వంత ఆఫీసు వినయ్ నగర్, చంపాపేట, హైదరాబాద్లో ఉంది.
ఓకే.
తర్వాత పామిస్ట్రీ క్లాస్ పదవ తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్లో, అక్టోబర్ ఆరో తారీఖు మనకు ఆన్లైన్లో vastu three sixty degrees Vedic vastu
ఓకే. ఓకే. Okay. Yoga classes?
yoga class early morning ఉంటాయి.
ఓకే.
అందుకోసం వాటి మీద వీడియోలు కూడా చేస్తున్నాము. తర్వాత ఎవరైతే ఈ ట్విన్ సిటీస్ ఎక్కువ మంది ఉన్నారనుకో, ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఉన్నారనుకోండి, ఎల్ఐసి మన ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ కావచ్చు, వాసవి క్లబ్ కావచ్చు, ఏమైనా ఎన్జిఓస్ కావచ్చు, వాళ్ళ స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు వెయ్యి మంది ఉన్నారు అంటే మనం ఫ్రీ క్యాంప్ కూడా చేస్తాం. అసలు నేను ఫ్రీ ఇవ్వను, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు ఫ్రీగానే చేశా. కానీ రెండు వేల ఇరవై నుంచి నా అన్ని కమర్షియల్ అయిపోయాడు కదా. సో అలా ఈ యోగా ఎందుకు ఫ్రీ ఇవ్వాలనుకున్నానంటే ఆరోగ్యం అనేది డబ్బులు పెడితే రాదు. సో అందుకోసం మనం అది free Baba Pandurangam yoga mission charitable trust ద్వారా ఇది ఓన్లీ ట్విన్ సిటీస్కే. ఇది బాగా సక్సెస్ అయింది, మనం వేరే రాష్ట్రాలకు దేశాలకు వెళ్ళొచ్చు, జిల్లాలకు కూడా.
ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world.